మరి విజయవంతం కావడానికి మాకు ఎంతో సహకరిస్తూ మాకు ధైర్యాన్ని ఇచ్చి ఆయన ఇప్పుడు వేరే రాలేనటువంటి పరిస్థితిలో కూడా ఉండి వచ్చినాడు. మరి ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇప్పుడు మరి ఈ యొక్క సంస్థ.
మనం చేయవలసింది ఏంటంటే పిల్లలు ఎవరైనా కూడా చిన్న పిల్లలు అనేది మనం చేస్తే మేము ప్రాక్టికల్గా మా పిల్లల కోసము మేము చేసిన రెండు మాటలు చెప్పి నేను విరమించుకుంటాను. మా భార్య గవర్నమెంట్ టీచరు, మా పిల్లోడు బాగా చదవాలని గవర్నమెంట్ స్కూల్లో బాగా చదువుతుంటే ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేయించాము. ఇంకొక పిల్లోడు గవర్నమెంట్ స్కూల్లో ఉన్నాడు. ప్రైవేట్ స్కూల్లో ఉండే పిల్లవాడు గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లోడు ఏ 9th class 10th class సైన్స్లో అడుగుతున్నాడు. ఏంది అని మేము 2 నెలల కిందట పిల్లలు కేర్ తీసుకోవాలి కదా, ఆమె డ్యూటీలో ఉంది, మేము బిజినెస్లో ఉన్నాము. ఏంది వాతావరణం అంటే గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లోడు జస్ట్ క్లాస్లో ఈయన వస్తాడు, చదవడు, రాయడు. ఈ ప్రైవేట్ స్కూల్లో ఉన్న పిల్లలు.
విషయాలు చెప్పేదానికంటే ఈ సమాజంలో ఈరోజు విద్య లేని వారు మరి చాలామంది ఉన్నారు. అలాంటి వారిని ప్రోత్సహించేందుకు ఈరోజు మన మహనీయుల ఉత్సవ కమిటీ నిర్వాహకులు చేసినటువంటి కార్యక్రమానికి మరి వాళ్ళని ప్రోత్సహించేదానికి, అలాగే బిడ్డలు విజేతలుగా నిలిచినప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు కూడా మరి చూసి ఆనందించేదానికి ఇచ్చినటువంటి కార్యక్రమం చాలా గొప్పది. ఈ కార్యక్రమాన్ని వాళ్ళు నిర్వహించినందుకు వాళ్ళకు వందనాలు తెలియజేసుకుంటూ, సనలేత చొక్కా తొడిగి సందులోన తిరుగుతుంటేరో నా కొడుకో బంగారు తండ్రి, నీవు కల కాటేరలు కొంటిరో, నీవు కల కాటేరలు కొంటిరో. నోట అక్షరమొక్కటైనా నోచుకొని జనంలోన ఓనమాలు దిద్దుతుంటేరో నా కొడుకో బంగారు తండ్రి, నీవు చందమామ అందుకొంటిరో.
ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలు అంటే పేద విద్యార్థులు మామూలుగా కొంత ఆర్థికంగా ఉన్న వాళ్ళైతే ప్రైవేట్ స్కూల్లో చదివిస్తారు. వాళ్ళ తల్లిదండ్రులు అన్ని సదుపాయాలు కల్పిస్తారు కాబట్టి కొంత చదువుకునేదానికి అవకాశం ఉంది. ఈ ప్రభుత్వ పాఠశాలకు వచ్చే విద్యార్థులు చాలా పేదవాళ్ళు కాబట్టి ఉన్న సౌకర్యాలతోనే ఓ మంచి మార్కులు సాధించడం అంటే అది చాలా గొప్ప. కాబట్టి ప్రభుత్వ పాఠశాలలలో చదువుతూ మంచి మార్కులు సాధించినందుకు ఈ సమావేశంలో మా విద్యార్థులందరికీ హృదయపూర్వక ఆశీస్సులు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇకపోతే ఒకే ఒక మాట, చదువు అనేది అది కులాన్ని బట్టో మతాన్ని బట్టో వర్గాన్ని బట్టో రాదు. ఎవడు కష్టపడతాడో వాడే చదువుకోవచ్చు. చదువు అనేది ఒక తపస్సు. ఒక ఋషి ఏ విధంగా అయితే అనేకమైన ఆటంకాలు వచ్చినా కానీ తన ఆశయ సాధన కోసం తపస్సు చేస్తాడో, విద్యార్థి కూడా అలా తపస్సు చేయాలి. ఆ తపస్సు చేసినప్పుడే ఆ విజ్ఞానం అనేది వస్తుంది. విజ్ఞానం అనేది ఊరికే రాదు, సాధన చేయాలి. సాధన చేస్తేనే విజ్ఞానం వస్తుంది. ఆయన ఎవరు? ఈ బల్బును కనిపెట్టిన థామస్ ఆల్వా ఎడిసన్ చెప్పినాడు, నేను పెద్ద మేధావిని కాదు, కానీ బల్బును కనిపెట్టినాను. కనిపెట్టడానికి అనేక వేల సార్లు ప్రయోగాలు చేస్తున్నాను. నేను మేధావిని అయ్యింటే ఏ ఒక్కసారి బల్బును కనిపెట్టేవాళ్ళు కదా. కొన్ని వేల సార్లు పరిశోధన చేసి అప్పుడు బల్బును కనిపెట్టినాడు. కాబట్టి విజ్ఞానం అనేది రావాలంటే సాధన ఉండాలా. సాధనమున పనులు సమకూరు ధరలు అని వేమన చెప్పినాడు. అంటే నువ్వు సాధన చేస్తే నువ్వే మేధావి. వేదాలలో కూడా అదే చెప్పబడింది. జన్మనా జయతే సుధ ద్విజ వేద పాఠంతు విప్రాణం బ్రహ్మజ్ఞానేన బ్రాహ్మణ అని వేదాలలో చెప్పబడింది. మనం బ్రాహ్మణులు అంటే తెలివైన వాళ్ళు, మేధావులు అని చెప్తాం. కానీ బ్రాహ్మణులు అంటే అది కులాన్ని బట్టి వచ్చింది కాదు, అది కృషిని బట్టి వచ్చిందని మనకు వేదాలలో ఉంది. జన్మనా జాయతే శూద్రః, పుట్టినప్పుడు ప్రతి ఒక్కడు శూద్రుడే. కర్మనా జాయతే ద్విజ, ఎవడైతే కర్మ పని చేస్తాడో వాడు, ఎవడైతే వేదాలు చదువుతాడో వాడు బ్రాహ్మణుడు అవుతాడు, అధ్యయనం చేస్తాడో వాడు అత్యున్నత స్థితికి పోతాడని మనకు వేదాలలో ఉంది.
ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్నటువంటి విద్యార్థులకు ప్రోత్సాహకంగా వారిని వెన్నంటి మీ అన్ని విషయాలలో మేము ఉంటాం, ఏదైనా కార్యక్రమంలో మేము మీకు సహాయ సహకారాలుగా ఉంటామని వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ రామకృష్ణ సేవా సమితి తరఫున అందరికీ కూడా నమస్కారాలు.
కాబట్టి.
అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి విద్యార్థులందరికీ శుభాశీస్సు నమస్కారాలు. ముఖ్యంగా పుట్టుకతో ఎవరు కూడా ప్రతిభావంతులు కారు, అలాగే ఎవరిలో ప్రతిభ లేకుండా ఉండడము ఉండదు. ఎవరైతే వారి యొక్క అవకాశాలను ఉపయోగించుకొని వాటిని అందిపుచ్చుకొని కష్టపడి కష్టపడి అనడం కంటే కూడా ఇష్టపడి, ఎవరైతే ఇష్టపడి చదువులో కానీ ఏదైనా ఏ ఆశయ సాధన కోసమైనా కూడా ఇష్టపడి ఆ కార్యక్రమంని లో మనం పాల్గొంటే దాన్ని మనం విజయవంతం చేసుకుంటాం. అలాగే విద్యార్థులు, ఇక్కడికి వచ్చినటువంటి విద్యార్థులు అందరూ కూడా ప్రభుత్వ పాఠశాలల్లో చదివే పిల్లలంటే, ప్రస్తుతము ప్రభుత్వ పాఠశాలల్లో చదివే పిల్లలంటే పేద పిల్లలనే లెక్క. ఒక రకంగా చిన్న ఆర్థిక స్తోమత ఉన్నటువంటి పిల్లలు కూడా వేరే పట్టణాలకు వెళ్ళి ఉన్నతమైనటువంటి చదువుల కోసము ఎంతో డబ్బులు వెచ్చించి చదువుకుంటున్నటువంటి కాలంలో ప్రభుత్వ పాఠశాలల్లో చదివి వారు ఉత్తమమైనటువంటి మార్కులు సంపాదించి ఈరోజు మీ తల్లిదండ్రులకు, పాఠశాలకు, మీ గ్రామానికి, ఇక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా మీరు మంచి పేరు తీసుకురావడం అనేది చాలా గర్వించదగ్గటువంటి విషయం.
నేను రెండు విషయాలు అయితే చెప్పదలుచుకున్నాను. పిల్లలు మీరు ఎప్పుడైనటువంటి కంఫర్ట్ జోన్లోకి ఎప్పుడైతే వెళ్తారో అప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇప్పుడు మీరు సాధించినటువంటి విజయము చాలా మహోన్నతమైనది. అసలు నేను మా హాస్పిటల్లో పనిచేసినటువంటి రమేష్ వాళ్ళ అబ్బాయి 10th class boys high స్కూల్లో ఫస్ట్ వచ్చినాడని నేను ఒక మెసేజ్ ద్వారా తెలుసుకున్నాను. నేనే ఇంత ఆనందపడినానంటే వాళ్ళకు చదువు చెప్పినటువంటి గురువులు ఎంత ఆనందపడి ఉంటారు, వాళ్ళ కన్నటువంటి తల్లిదండ్రులు ఎంత ఆనందపడి ఉంటారో అది చెప్పలేము. కాబట్టి మీరు మీ గురువులను మీ తల్లిదండ్రులను దృష్టిలో ఉంచుకొని మీరు ఈ కంఫర్ట్ జోన్ నుంచి బయటకు రావాలంటే మీరు ఒక ప్లాన్ అనేది కంపల్సరీ వేసుకోవాలి. మీరు ఎంత ఇంటెలిజెన్స్ అయినా ప్లాన్ లేకపోతే చాలా ఫెయిల్యూర్ అవుతారు. ప్లాన్ ఎందుకు ఉండాలంటే ఇప్పుడు సుందర్ పిచ్చే కానీ సత్యనారాయణ కానీ వాళ్ళ క్లాసులో ఉన్నటువంటి విద్యార్థులు 50 మందే, 50 మందిలో కూడా వాళ్ళు 10, 15, 18 ర్యాంకులు వచ్చేటువంటి స్టేజ్లో ఉన్న పిల్లలు వాళ్ళు ఈరోజు రోజుకు ప్రతిరోజు కోటి రూపాయల పైన వేతనం సంపాదిస్తున్నారంటే కారణము వాళ్ళు వేసుకున్నటువంటి ప్లాను, వాళ్ళు అమలు పరిచినటువంటి టైము.
సార్ రత్నం సార్, మీరు అట్లా ఎనిక్కి రండి, పేరెంట్స్ ఎనిక్కి రండి, వాళ్ళు ఎనిక్కి రండి sir. Okay sir.
Manvitha ZP high school boys 573.
Okay sir, side రండి సార్.
ఒకే ఫోటో ఒకే
ఓకే సార్.
ఇస్తా కదా గురయ్య సార్ నీకు.
నా దాంట్లో దాంట్లో నా దాంట్లో.
Sujatha
Okay sir. Okay sir. Ratnam sir. Okay sir.
Gayatri
Sir చూడండి సార్.
నువ్వు అమ్మాయి రావాలా? అమ్మాయి తల్లి వాళ్ళిద్దరు. లత శంకర్ కదా, మెమెంటో ఇవ్వండి.
నిలబడండి సార్. వాళ్ళు వెనక్కి పోనీయండి
అదనా షహనాజ్.
సార్. సార్ ఒక్క నిమిషం చూడండి sir. Ratnam sir. Okay sir. Sir.
మెమెంటో మహబూబ్ బాషా.